నల్గొండ జిల్లాలో జరిగిన 9వ రాష్ట్ర స్థాయి సెపక్ తక్రా జూనియర్ మరియు సబ్ జూనియర్ బాల బాలికల టోర్నమెంట్లో నిజామాబాద్ జిల్లా జట్టు బాలికల సబ్ జూనియర్ విభాగంలో గోల్డ్ మెడల్ మరియు జూనియర్ బాలికల విభాగంలో సిల్వర్, జూనియర్ బాలుర విభాగంలో మూడవ స్థానంలో రావడం జరిగింది.
నిజామాబాద్ జిల్లా జట్టుకు గోల్డ్ మరియు సిల్వర్ మెడల్స్ రావడం పట్ల సెపక్ తక్రా రాష్ట్ర అధ్యక్షులు నల్లబెల్లి కరుణాకర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు మరియు జట్టు మేనేజర్ కి జిల్లా సెక్రటరీ గదారి సంజీవరెడ్డికి వారు ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. టోర్నమెంట్ బహుమతులు ప్రదానోత్సవ కార్యక్రమంలో సెపక్ తక్రా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు నల్లవెల్లి కరుణాకర్ రెడ్డి, డాక్టర్ ఎస్ఆర్ ప్రేమ్రాజ్, హైదరాబాద్ అధ్యక్షులు పెరికి సురేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు జగన్నాథ్ స్వామి, గాదారి సంజీవ్ రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శులు జితేందర్, శ్రీనివాస్ రెడ్డి, జరీఫుద్దీన్, వెంకట్ రామకృష్ణారెడ్డి, హైదరాబాద్ కార్యదర్శి వికేష్ కుమార్, అఫీషియల్ శ్రీకాంత్, కపిల్, శశిధర్ రెడ్డి, నాగార్జున, దినేష్, అనిత తదితరులు పాల్గొన్నారు.